Welcome to Namitha News. హంద్రీ నీవా జలాలకు జలహారతి పట్టిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. రాయలసీమ ప్రాంతాన్ని రత్నాల సీమగా మార్చడమే ధ్యేయంగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం ఇటీవల కుప్పం బ్రాంచ్ కెనాల్ కు హంద్రీ నీవా కాలువకు నీళ్లు విడుదల చేసిన ముఖ్యమంత్రి నేడు కృష్ణా జలాలు మదనపల్లికి చేరుకోవడంతో చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ వద్ద కృష్ణా జలాలకు హారతి పట్టి ప్రత్యేక పూజలు చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ మాట్లాడుతూ ప్రజా సమస్యలకు పరిష్కార దిశగా ప్రజల అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు అంటూ కృష్ణ పోలవరం బ్యాక్ వాటర్ ద్వారా రాయలసీమలో సంవత్సరానికి రెండు పంటలు అందించే విధంగా పెద్దలు చంద్రబాబు నాయుడు కృషి చేస్తూ అందులో భాగంగా హంద్రీనీవా ద్వారా పుంగనూరు, పలమనేరు, కుప్పంకు హంద్రీనీవా నీళ్లు వదలడం జరిగిందని, కాలువలో ఒకటిన్నర మీటర్ మేర నీళ్లు వెళ్తున్నాయని, సాయంత్రం మూడు గంటలకు మూడు నాలుగు గంటలకు రెండు మీటర్ల వరకు నీరు చేరుకుని కుప్పం వరకు వెళ్తాయని తెలిపారు. మదనపల్లి చిప్పేరి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నింపి మదనపల్లి పట్టణ పరిసర ప్రాంతాల త్రాగునీటి సమస్య లేకుండా భవిష్యత్తులో చూస్తామని తెలిపారు.
ఓ ఫోటో అంటే ఇక్కడ పెట్టు.
ఇది కింద పని చేసి చెప్పినారు కదా కళ్యాణ్.
ఫోటో అంటే ఇక్కడ పెట్టు.
పట్టుకోమన్నా.
ఈరోజు మదనపల్లికి జల పండుగ జరుగుతున్నది. జలహారతి సందర్భమున హంద్రీనీవా కాలువలో ఇప్పటికే ఒకటిన్నర మీటరు పైచిలుకు నీరు దాటి దాదాపు మదనపల్లి కాలువ నుంచి దాటుకొని ఇప్పుడు వలసపల్లి వైపు, పుంగనూరు వైపు, పుంగనూరు నుంచి పలమనేరు, పలమనేరు నుంచి మన కుప్పానికి వెళ్ళడానికి పూర్తి స్థాయిగా తమ పరుగు పరుగుళ్ళు తీసుకుంటూ పరువళ్ళు తొక్కుతూ పూర్తి స్థాయిగా నీరు తమ పూర్తి స్థాయిగా తన స్పీడ్లో వెళ్తున్నది. ఇది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి కల. పూర్తి స్థాయిగా కుప్పానికి నీళ్లు ఇవ్వాలని చెప్పి ఆలోచన ఉన్నారు. ఈరోజు కుప్పంకి నీళ్లు చేరుబోతున్నాయి. ఇది ఒక మంచి ముఖ్యమంత్రి, ప్రజల ముఖ్యమంత్రి, సంక్షేమం అనేది ఒక ఒక బాధ్యతగా తీసుకొని పరుగుళ్ళు పరిగెత్తు తీస్తూ పరుగులు తీస్తూ సంక్షేమానికి నాంది పలుకుతూ నిత్యం నిరంతరం ప్రజల కోసం పనిచేస్తున్న ఎవరైనా ఉన్నారంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తున్నారు. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం హెచ్ఎన్ఎస్ హంద్రీనీవా కాలువల్లో పూర్తి స్థాయిగా నీళ్లు ఒకటిన్నర మీటర్ ఇప్పటికే వచ్చేసాయి. ఎప్పుడు పదకొండు గంటలకు స్టార్ట్ అయినాయి, పన్నెండున్నరకి వచ్చింది, దాదాపు ఒకటిన్నర మీటర్కి వచ్చేసినాయి. ఇంకా మధ్యాహ్నానికి రెండు మీటర్లు చేరుకుంటాయని చెప్పి తెలియజేస్తూ, ఇంకా పూర్ ఎప్పుడైతే పోలవరం పూర్తి అవుతుందో కృష్ణా బ్యాక్ వాటర్ ద్వారా రాయలసీమకు రత్నాల సీమ చేసు చేస్తూ రాయలసీమకు పూర్తి స్థాయిగా సంవత్సరానికి రెండు వరి పంటలు పెట్టే సందర్భం కల్పించబోతున్న పెద్దల చంద్రబాబు నాయుడు గారికి మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నాయకుడు అనే మనిషి ఏదో ఆయన బంగ్లాకో లేదా ఆయన ఆఫీస్కే పరిమితం లేకుండా, తెల్లవారు లేస్తే ప్రజల్లో లేకుండా అక్కడే ఏదో ఒక హాల్లో కూర్చొని ఏదో రివ్యూస్.